మనలో చాలా మందికి ఆలోచన కన్నా ఆవేశం ఎక్కువ. నిజాన్ని వినలేము, ఎందుకంటే నిజం దూరంగా ఉంటుంది కనుక. కత్తికి బెల్లం రాసినట్టుగా వంచన వంచనంత కూడాను నవ్వుతూ చెప్తుంటే, అలా స్వార్థులు చెప్తూ ఉంటే ఆసక్తిగా అదే నిజం అనుకుని ఆచరిస్తాము. అలా మోసబలంలో చుట్టుకుంటున్నాము తప్ప నిజాన్ని మాత్రం నిష్ఠూరంగా ఊహించుకుంటాము. అయినా నేను ఒకటి చెప్పదలిచాను, మనమందరము కూడాను దెయ్యాలు భూతా భూతాలు పిశాసులు అంటూ అలా తొంభై శాతం కట్టుకథలు అల్లి స్వార్థులు చెప్తుంటే మాత్రం నమ్ముతాము. ఇక మీరు నన్ను దెయ్యాలు భూతాలు పిశాసులు దేవుళ్ళు లేరంటావు అనొచ్చు. పైగా నన్ను ఆత్రపడితే కనిపిస్తాడా, ఆత్మజ్ఞానంతో చూస్తే కనిపిస్తాడు అని మీరు నన్ను అనొచ్చు. అలా చూస్తే దెయ్యాలు కానీ దేవుడు కానీ కనపడతారు అని కూడా అనొచ్చు. నిజానికి మనం అందరం కూడాను ఆత్మజ్ఞానంతో చూస్తున్నామా? తరాల నాటి నుంచే ఎవరో మనకు చెప్తూ ఉంటే మనం తరతరాలుగా నమ్ముతూ వస్తున్నామే తప్ప నిజానికి మనము ఆత్మజ్ఞానంతో చూడలేమని అలా పూటకు మాట చెప్తూ ఉంటారు. నిజానికి మనము ఆత్మజ్ఞానంతో చూడటం లేదు కదా, ఎవరో చెప్తే మాత్రమే నమ్ముతున్నాం కదా. నిజానికి మాలాంటి వాళ్ళము ఎవరో చెప్తేనే ఆత్మజ్ఞానంతో చూసి చూసి దెయ్యాలు పిశాసులు భూతాలు దేవుళ్ళు కూడాను వాటికి మనకు సంబంధం లేదు అని నిర్ణయం చేసుకున్న తర్వాతనే చెప్పితే వినడం తప్ప మీకు కనిపించలేదు, అలాగే మాకు కనిపించలేదు కనుక ఇక అది పక్కన పెట్టి ఇక మేము అప్పటి నుండి జ్ఞాననేత్రంతో చూడడం అనేది ప్రారంభించాము. ఆ విధంగా క్రమంగా చూసుడు మొదలైన తర్వాత ఇక మేము దెయ్యాలేవో దేవుళ్ళెవరో జీవుళ్ళెవరో కొంతలో కొంత రవ్వంతైనా తెలుసుకునే ప్రయత్నం చేశాము. నిజానికి దేవుడు కానీ దెయ్యం కానీ శరీరం దాల్చి ఎప్పుడూ కనిపించదు. ఈ అనంత విశ్వంలో ఒకే ఒక శక్తి ఉంటుంది. మనము దేవుడు అనుకున్నా, మనము దెయ్యం అనుకున్నా, దేవుడు అనుకున్నా సరే విశ్వమేమో తన భౌతిక రూపము, అలాగే దీనిలో గల శక్తి ఏమో తన యొక్క ప్రాణం. కనుకనే ఉదాహరణకు శరీరము ప్రాణము కలిసి ఒక జంతువులు ఎలా ఉంటాయో అలాగే ఈ విశ్వం అంతా కూడాను ఆ దేవుడికి రూపము, అలాగే దీనిలో శక్తి ఆ దేవుడికి ప్రాణము. కనుకనే ఈ జీవులు ఎలా కదులాడుతున్నాయో అలాగే ఈ సృష్టి ఈ విశ్వం కూడాను అలాగే కదులాడుతుంది. గ్రహాలన్నీ కదులుతున్న మాట నిజమే కదా, మేఘాలు కదులుతున్న మాట నిజమే కదా, మన కాడికి వచ్చే వరకు కూడాను చెట్లు కదులుతున్న మాట నిజమే కదా, గాలి కదులుతున్న మాట నిజమే కదా, నీరు పారుతున్న మాట నిజమే కదా. కనుక దేవుడైనా దెయ్యమైనా సరే ఈ ఒకే ఒక విశ్వము. ఇక అమాయకంగా ఏవేవో వింటూ దెయ్యాలంటూ భయపడటము, దేవుళ్ళంటూ భక్తి చూపించడము, దెయ్యాలనే వాటికి ఏవేవో దిగదూడిచి ఆహారాలు బయట వేసి రావడము, అలా దేవుడు అనుకునే వారికి కూడాను కొబ్బరికాయలు, పళ్ళు, నైవేద్యాలు, ఆ విధంగా ఆ రెండు శక్తులకు కూడాను మనం పెట్టడం. నిజానికి మనము దయ్యానికి పెట్టిన దేవుడికి పెట్టిన అటు ఆహార పదార్థాలు నువ్వు తయారు చేసేవి ఏమాత్రమో కాదు కదా, ఆ విశ్వ సృష్టి తయారు చేస్తుంది కదా. నిజము తెలుసుకుంటే నిజానికి అవి మనవి కానే కావు కదా. మనము దేవుడికైనా దేనికైనా పెట్టే ఆహార పదార్థాలకు ఉండే రంగు, రూపు, రుచి కూడాను నువ్వు చేసింది కాదు కదా.
మనము దెయ్యం అనుకున్న దేవుడు అనుకున్న ఈ సృష్టిలో ఉండేది ఒకే ఒక శక్తి కనుక ఆ శక్తే ఈ జీవుల కోసం సర్వ ఆహార పదార్థాలు తయారు చేస్తుంది, అందిస్తుంది తప్ప అలా కాక నేనే వాడికి ఏదో ఆహారం పెడుతున్నాను అనుకోవడం అనేది అమాయకత్వం. నిజానికి మనం బ్రతికేది ఎంతకాలము? నూరు సంవత్సరాల లోపే. ఆ దయ్యాలకు కానీ దేవుళ్ళకు కానీ కొన్ని వేల సంవత్సరాల నుండి పెట్టింది ఎవరు? మనమేనా? నిజానికి రేపు మనం పోతాము, ఆ తర్వాత కూడా పెట్టేది ఎవరు? ఆ ఆహార పదార్థాలు మన కావు, గతంలోనూ మనం పెట్టలేదు, భవిష్యత్తులోనూ మనం పెట్టబోము. కనుక నువ్వు అనుకునే దెయ్యమైన దేవుడైనా సరే మనము పెడితేనే తిని బ్రతికే అంతటి తిని బ్రతికేవి ఏమాత్రమో కోసమా? నిజానికి ఆది నుంచి అంతవరకు జీవజాతులకు కావాల్సిన సర్వ ఆహార పదార్థాలు కూడాను సమస్త జీవజాతుల కోసం ఆ దేవుడు సృష్టించున్నాడు తప్ప మనము దేవుడికి పెట్టేదైతే అమాయకత్వం. ఈ విధంగా జ్ఞాననేత్రంతో పరిశీలన చేసుకుంటే అర్థమవుతుంది. దెయ్యం అంటూ నాకేదో అన్యాయం చేస్తుంది, అలాగే దేవుడు అంటూ నాకేదో మేలు చేస్తున్నాడు, ఇది నిజము కాదు. మరో ఉదాహరణ ఏమంటే, నిజానికి దేవుడు అనేవాడు ఉన్నా ఒక ఉదాహరణ ఏమంటే, మనము పది ఎకరాల చేనులో జొన్న సజ్జ వేస్తే ఆ పది ఎకరాల పైరులో ఎన్ని మొక్కలు ఉంటాయి? కోట్లే ఉంటాయి కదా. అందులో ఏదో ఒక మొక్క నన్ను ఈ భూమి పైన వేసిన ఆ రైతుకి ఇక నేను తనను పూజిస్తాను, ఆ విధంగా స్నానాలు, ఇతర ఆచారాలు, ఒక్క పొద్దులు, ఆ విధంగా ఆ పది ఎకరాల పైరులో గల ఒక మొక్కని అలా చేస్తూ ఉంటే అటు ఆ ఆరాధన నీ వద్దకు వస్తుందా? అలాగే ఈ భూమిపైన కోటాను కోట్ల జీవులను ఆ భగవంతుడు ఈ భూమిపైన వేశాడు. నిజానికి ఆ మొక్క నిన్ను మొక్కినా అమాయకత్వంతో దాని పుట్టుకకు నీవే కారణం అనుకొని అనుకున్నా నిజానికి అది ముందుగా రెండు ఆకులు, తర్వాత నాలుగు, ఎనిమిది, పదహారు, ఆ తర్వాత పువ్వులు, కాయలు, ఇవన్నీ సృష్టించేది నువ్వు కాదు కదా. అది నీకు మొక్కితేనే నువ్వు అలా చేస్తున్నావా? ఆ ఒక్క మొక్కే కాదు, ఆ చేనుపై ఉన్న మొక్కలన్నీ అలా చేస్తున్నాయి అనుకుందాము. అవి నీకోసం అంతటి భక్తితో తతంగలు పడుతున్న సంగతి నీకు తెలుసా? అలాగే మనం చేస్తున్నది కూడాను అంతే. ఆ మొక్క ఎవరో నువ్వు తెలియదు, నువ్వెవరో ఆ మొక్కకి తెలియదు. అలాగే దేవుడు ఎవరో నీకు తెలియదు, నువ్వెవరో దేవుడికి తెలియదు. నిజానికి నువ్వెవరో ఆ మొక్కకి తెలియదు, అలాగే నీకు కూడాను ఆ దేవుడు ఎక్కడ ఉంటాడో తెలియదు. అయితే ఇటు నిజాన్ని ఎవరైనా చెప్పబోతే వాడిని మూర్ఖుడని, జ్ఞానశూన్యుడని నిందించడమే కాదు, శిక్షించడం కూడాను. ఈ విధానం అంతా కూడాను కొందరు స్వార్థులు తరాల నుండి తైతక్కలాడే బొమ్మలుగా వాడుకుంటున్నారు. దెయ్యమైన దేవుడైనా ఒకే విశ్వము. జంతువులకు నాలుగు అస్త్రాలు ఎలా ఉంటాయో, కాళ్ళు చేతులు, అలాగే ఈ విశ్వానికి కనిపించుతున్నది, వినిపించుతున్నది, కదులుతున్నది కాలం అనేది. ఈ విశ్వానికి ఈ నాలుగే కాళ్ళు చేతులు. అందుకే జీవలమైన మనకు అంతా కనిపించుతున్నది, అంతా వినిపిస్తున్నది, అంతా కదులుతున్నది, అంతా కాలంలోనే ఉన్నది. కనుక ఆ విశ్వాన్ని ఆరాధించటమే నిజమైన భయభక్తులు. తప్పుంటే మన.